Welcome to Apnews5. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఈ ఏడాది మరింత ప్రత్యేకంగా భావించి పవన్ కళ్యాణ్ అభిమానులు వారం రోజులుగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం లోలుగు గ్రామంలో లోలుగు నాయకులు, యువకులు మెగా రక్తదాన శిబిరాన్ని, జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం, విజయనగరం ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు పిసిని చంద్రమోహన్, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ ముఖ్య అతిథులుగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. రాష్ట్ర రాజకీయాలలో కొత్త చరిత్ర సృష్టించి చిత్తశుద్ధితో రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా వారం రోజులుగా ఆమదాల వలస నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొందన్నారు. ప్రజలకు మంచి చేయాలని రాజకీయాల్లో వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, గత 10 సంవత్సరాలు ఎన్నో అవమానాలు పడి ప్రజల కోసం నిరంతరం పరితపించే నాయకుడు అధికారం చేపట్టడం రాష్ట్ర ప్రజల అదృష్టమన్నారు. అటువంటి నాయకుని జన్మదినోత్సవం జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు ఒక పండుగ లాంటిదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల జనసేన ఉపాధ్యక్షులు పాత్రుని పాపారావు, జిల్లా సంయుక్త కార్యదర్శి కొంచాడ చిన్నం నాయుడు, లోలుగు సురేష్, ఎలకల రమణ, పొందూరు జెడ్పీటీసీ అభ్యర్థి గులువెందల షర్మిలారాణి తదితరులు పాల్గొన్నారు.
రాను. ఓకే.
నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా గత 2 రోజులుగా ఆమదాలవలస నియోజకవర్గంలో పండగ వాతావరణం కింద ఉంది. దాంట్లో భాగంగా నిన్న మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అదేవిధంగా బోర్జ మండలంలో మెడికల్ క్యాంప్ కానీ, ఆమదాల వలసలో మొక్కలు నాటే కార్యక్రమం కానీ, ఈరోజు లోలు గ్రామం పొందూరు మండలంలో ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంపు అండ్ జెండా ఆవిష్కరణ అనేక విధాలుగా ఇంకా కొంతమందికి సేవా కార్యక్రమాలు కూడా చేపట్టిన ఇక్కడ లోలుగు టీంకు మరియు ఇక్కడ నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా అనేక అనేక సందర్భాల్లో మనం చూస్తుంటాం. గత కొన్ని సంవత్సరాలుగా పండగ వాతావరణం కింద పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఎప్పుడు కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఆయన చిత్తశుద్ధి, దేశభక్తి, యువతకు కానీ బడుగు బలహీన వర్గాల్లో ప్రతి ఒక్కరికి రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మేలు చేయాలి, మంచి చేయాలనే ఒక మంచి ఆలోచనతో వచ్చిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు అదే ఆలోచనతో ఇప్పటి వరకు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, గత 10 సంవత్సరాలుగా ఆయన అనేక విధాలుగా ఎన్నో అవమానాలు పడి ఎన్నో విధాలుగా ప్రజల కోసం ఎన్నైనా నేను పడతాననే వచ్చిన వ్యక్తి. అందుకోసం ఆయన కోసం ఆయన పుట్టినరోజు అంటే ప్రతి ఒక్క జన సైనికులకు కానీ యువతకు కానీ ఒక పండగలా జరుపుకుంటారు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ లోలుగు అండ్ పొందూరు మండలం అందరి తరపున, జన సైనికుల తరపున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మిగతా ముందున్న ఇంకా కార్యక్రమాలు మొదలుపెట్టే విధంగా అందరికీ సూచనలు ఇస్తూ సెలవు తీసుకుంటాం.
రాజకీయాలకే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తాలూకా జన్మ దినోత్సవ వేడుకలను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వారోత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నేడు ఆమదాల వలస నియోజకవర్గం పొందూరు మండలం లోలు గ్రామంలో మెడికల్ క్యాంప్, జెండా ఆవిష్కరణ కార్యక్రమంతో పాటు అనేక సేవా కార్యక్రమాలతో పాటు బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలను ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ప్రపంచ దేశాలలోనే అనేక చోట్ల ఇటువంటి మహోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. మనందరికి కూడా పండుగ దినం. ఇటువంటి కార్యక్రమాన్ని జరిపించుకోవడం అనేది స్ఫూర్తి ప్రదాత, ఈ రాష్ట్రంలోనే నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అనేక అనేక మంది రాజకీయ నాయకులుగా, సేవా తత్పరులుగా ముందుకు పోతా ఉన్నారు. అటువంటి మహోన్నతమైన నేత తాలూకా కార్యక్రమాన్ని చేసుకోవడం మన అందరికీ ఆనందదాయకం. ఈ లోలుగు జన సైనికులు, వీర మహిళలు, ఈ మండల నాయకులు అందరికి కూడా జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా తరపున, ఆమదాల వలస నియోజకవర్గ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అటువంటి మహోన్నత నేతకు ప్రత్యేకంగా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై జనసేన, జై పవన్.